గూడూరు సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి పంట శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు నిరసన కార్యక్రమం నిర్వహించారు. చిల్లకూరు మండలంలో భారీగా జరుగుతున్న సీలింగ్ భూముల ఆక్రమణలపై వారు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. చిల్లకూరు మండలంలో సుమారు పదమూడు వేల ఎకరాల సీలింగ్ భూములున్నాయని, అవి ఇప్పుడు పూర్తిగా అన్యాక్రాంతమయ్యాయని పంట శ్రీనివాసరెడ్డి ఆరోపించారు. జాతీయ రహదారికి ఇరువైపులా ఉన్న సుమారు రెండు వందల కోట్ల విలువ చేసే సీలింగ్ భూములను రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఆక్రమించుకుని కోట్లాది రూపాయలు గడిస్తున్నారని పేర్కొన్నారు. ఈ అక్రమాలకు అధికారులు కూడా సహకరిస్తున్నారని, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అండగా నిలుస్తున్నారని ఆయన విమర్శించారు. పేదల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం సేకరించిన భూములను ఇలా ఆక్రమించడం దారుణమని ఆయన అన్నారు.
విచారణ జరిపించాలి, న్యాయ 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 విచారణ జరిపించాలి. ప్రధానమంత్రి స్వర్గీయ ఇందిరాగాంధీ గారు పేదల అభ్యున్నతి కోసం వారు భూమి కోసం భుక్తి కోసం ఇబ్బంది పడకుండా వారందరికీ ఎంతో కొంత వ్యవసాయ భూమిని ఇప్పిస్తే దాన్ని ఆధారంగా చేసుకొని బతుకుతారని చెప్పి ల్యాండ్ సీలింగ్ యాక్ట్ని తీసుకురావడం జరిగింది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది డెబ్బై ఒకటిలోనే దాదాపు చిల్లకూరు మండలంలో పదమూడు వేల ఎకరాలను సీలింగ్ భూముల కింద సేకరించడం జరిగింది. ఆ భూములన్నీ కూడా పేద ప్రజలకు చెందకుండా భూస్వాముల దగ్గరే ఉంచుకొని వందల కోట్ల రూపాయలకు రియల్ ఎస్టేట్ కంపెనీ వాళ్ళకి దారాదత్తం చేస్తున్నారు. దీనిపైన సమగ్రమైన విచారణ జరగాలి. పంతొమ్మిది వందల డెబ్బైలో ఇచ్చినటువంటి భూములు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఇరవై రెండులో రిజిస్ట్రేషన్లు ఏ విధంగా అయినాయని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇవాళ ఒకసారి ప్రభుత్వం సేకరించినటువంటి భూములు మీకు ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు? రియల్ ఎస్టేట్ కంపెనీ వారికి మీరు దారాదత్తం చేస్తున్నారా అని చెప్పి నేను అడుగుతున్నాను. చిల్లకూరు మండలంలో ఉన్నటువంటి తహసీల్దార్ కానివ్వండి, సర్వేయర్ కానివ్వండి, ఈ సీలింగ్ భూములు ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి విఆర్ఓలందరినీ పక్కన పెట్టి దీనిపైన సమగ్రమైనటువంటి సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరిపించాలని కాంగ్రెస్ పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చిల్లకూరు మండలంలో జరుగుతున్న సుమారు పదమూడు వేల ఎకరాలు సీలింగ్ భూములు చిల్లకూరు మండలంలో కేటాయించడం జరిగితే అప్పట్లో, కానీ అవి అసలైన లబ్ధిదారులకు చెందకుండా భూస్వాముల వద్ద ఉండి ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల ఇరవై రెండు మధ్యలో రిజిస్ట్రేషన్ చేసుకొని అక్రమ లేఅవుట్లు చేస్తూ కంకణం రెండు లక్షలు మూడు లక్షల లెక్కన అమ్మటం జరుగుతుంది. దీనిపైన వెంటనే సబ్ కలెక్టర్ వారు సిట్టింగ్ జడ్జి చేత ఎంక్వైరీ చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.
చిల్లకూరు మండలంలో ఇప్పటికే కొన్ని వందల ఎకరాలు రియల్ ఎస్టేట్ వాళ్ళ సొంతమైపోయి ఉన్నాయి. ప్రతి రియల్ ఎస్టేట్ వారు గుంట పరంబోకులు, కాలువ పరంబోకులు, అసైన్మెంట్ ల్యాండ్స్ ఆక్రమణ చేసి ఉన్నప్పటికీ సంబంధిత అధికారులు ఎవరూ కూడా చర్యలు చేపట్టడం లేదు. వాస్తవంగా A P RERA act two thousand sixteen ఎక్కడ అమలు చేయట్లేదు. రెరా యాక్ట్ రిజిస్ట్రేషన్ లేనిదే ఏ ఒక్కరు కూడా రియల్ ఎస్టేట్ వేయడానికి లేదు, ప్లాట్లు అమ్మడానికి లేదు, అపార్ట్మెంట్లు సైతం అమ్మడానికి లేదు. అదేవిధంగా A P real estate regulatory authority two thousand sixteen ప్రకారం సెక్షన్ మూడు పది క్రింద ఆ ప్లాట్లు కానీ అపార్ట్మెంట్లు కానీ అమ్మితే, రిజిస్ట్రేషన్ చేస్తే చట్టరీత్యా నేరం, రెండేళ్ల జైలు శిక్ష పడుతుంది. అదేవిధంగా చిల్లకూరు మండలంలో మండల స్థాయి రెవెన్యూ అధికారి ఒకరు ఇప్పటికే వంద కోట్ల పైగా ఆర్జించడం జరిగింది. ఈ వ్యవహారాలన్నింటి మీద సిబిఐ లేదా ఏసీబీ శాఖల ద్వారా లోతుగా దర్యాప్తు జరిపించాలి. ఇది కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.